ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంకు స్వాగతం. ఈ వీడియోలో వాస్తు ప్రకారం Main Door Placement అంటే సింహద్వార స్థానం ఎక్కడ చెప్పిండ్రు అనే విషయం తెలియజేస్తున్నా. అయితే సింహద్వార స్థానం గురించి మనకు రెండు సూత్రాలు ఉన్నవి. ఒకటి, పదవాస్తు నిర్ణయంలోనే చతుషష్టి పదం కానీ, ఏకాశీతి పదం కానీ, శతపదం కానీ ఈ మూడు ముఖ్యమని చెప్పనేసి తెలియజేస్తూ సాధారణ నివాస గృహాలకు ఏకాశీతి పద సూత్ర ప్రకారం సింహద్వార నిర్ణయం చేయడం మంచిది అని చెప్పనేసి తెలియజేయబడింది. అయితే ఏకాశీతి పదము అంటే ఏంటి అంటే ఒక స్థలాన్ని పొడవు వెడల్పులను 9 9 భాగాలుగా విభజించుకుంటే 9 × 9 81 భాగాలుగా కావడం అన్నది జరుగుతుంది. ఈ 81 భాగాలుగా విభజించే పద్ధతినే ఏకాశీతి పదము అని చెప్పనేసి అంటారు. సో ఈ పద్ధతి ప్రకారం నాలుగు దిక్కులలో సింహద్వార నిర్ణయం ఎలా చేయాలి అనే విషయం తెలియజేస్తున్నా. అదే విధంగా మరొక పద్ధతి ఏం చెప్పిండ్రు అనే విషయం కూడా తెలియజేస్తున్నా. అంటే ఈ రెండు పద్ధతుల యొక్క రహస్యమే మనకు సింహద్వార నిర్ణయానికి ముఖ్యం. సో ఆ విషయం తెలియజేస్తున్నా. మొదలుగా ఏకాశీతి పదసూత్ర ప్రకారం అనే విషయం తెలియజేస్తున్నా. నిర్మాణం ఎంతవరకు అయితే చేస్తారో ఆ నిర్మాణం చేసే కొలత వరకు పొడవు వెడల్పులను 9 సమభాగాలుగా చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే 1 2 3 4 5 6 7 8 9. అదేవిధంగా ఇట్లా తీసుకుంటే 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 దేవతలను మనకు చెప్పిండ్రు. అయితే ఈ స్థానం వచ్చేసి నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం.
ఇది వచ్చేసి ఈస్ట్ అంటే తూర్పు. ఇది వచ్చేసి సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం. ఇది వచ్చేసి సౌత్ అంటే దక్షిణం. ఇది వచ్చేసి సౌత్ వెస్ట్ అంటే నైరుతి. ఇది వచ్చేసి వెస్ట్ అంటే పడమర. ఇది వచ్చేసి నార్త్ వెస్ట్ అంటే వాయువ్యం. ఇది వచ్చేసి నార్త్ అంటే ఉత్తరం. ఈ 32 పదదేవతలకు చెప్పిండ్రు. అయితే ద్వార నిర్ణయం తీసుకునేటప్పుడు తూర్పు భాగంకి వచ్చేసి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. అయితే ఈ మూడవ స్థానం కానీ నాలుగవ స్థానం కానీ ఎక్కడి నుంచి? ఈశాన్య మూల దగ్గర నుంచి మూడవ స్థానంలో కానీ లేదా నాలుగవ స్థానంలో కానీ ద్వారం తీసుకోవడం మంచిది, తూర్పు సింహద్వారం గనక తీసుకునే పక్షంలో. అదేవిధంగా దక్షిణం వైపు కనుక సింహద్వారం తీసుకునేటట్లయితే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ఈ విధంగా దక్షిణ దిక్కు భాగాన్ని 9 భాగాలుగా చేసుకొని నాలుగవ స్థానంలో సింహద్వారం తీసుకోవడం అంటే ఆగ్నేయ మూల దగ్గర నుంచి నాలుగవ స్థానంలో సింహద్వారం తీసుకోవడం మంచిది. అయితే పడమర దిక్కుకు వచ్చేసి నైరుతి మూల నుంచి చెప్పిండ్రు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. నైరుతి దిక్కును 9 సమభాగాలు చేసుకొని నైరుతి నుంచి 3 నాలుగవ స్థానాలు మంచిది అని చెప్పనేసి చెప్పిండ్రు. అదేవిధంగా ఉత్తర దిక్కుకు వచ్చేసరికి వాయువ్య మూల నుంచి చెప్పిండ్రు, అంటే నార్త్ వెస్ట్ కార్నర్ నుంచి చెప్పిండ్రు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ఈ విధంగా ఉత్తర దిక్కు ఉన్నటువంటి కొలత ప్రమాణాన్ని 9 భాగాలు చేసుకొని వాయువ్య భాగం నుంచి 3, 4, 5 ఈ స్థానాలల్లో సింహద్వారం తీసుకోవడం మంచిది అని చెప్పనేసి చెప్పిండ్రు. అయితే ఇది ఒక సూత్రం. ఏం సూత్రము? ఏకాశీతి పద సూత్ర ప్రకారం మనం గృహ నిర్మాణాలకు ఈ సూత్రం తీసుకుంటాం కాబట్టి ఇది ఒక పద్ధతి. అయితే ఇదే పద్ధతి కరెక్టా అంటే ఇది పద్ధతి కరెక్టే, ఇది 100% కరెక్టే. అయితే ఈ పద్ధతి వచ్చేసి పెద్ద నిర్మాణాలకు మాత్రమే వీలవుతుంది, చిన్న చిన్న నిర్మాణాలకు వీలు కాదు. ఎందుకు అంటే ఉదాహరణ ఒక సింహద్వారం తీసుకునాల్సి వస్తే కనీసం ఒక 3 ఫీట్ల 6 ఇంచుల కంటే పైన ఉంటది. దాన్ని మనకు వచ్చేసి ఇంటూ 9 చే గుణిస్తే 31 ఫీటు 6 ఇంచులు అవుతుంది. ఆ ప్రమాణం కంటే మళ్ళీ ఈ చెప్పినటువంటి ఈ గిర్రల స్థానాలను ఏమంటారంటే నాడులు అంటారు. వాటి ప్రమాణం కూడా కొంత ఉంటుంది. ఆ ప్రమాణం తప్పించి సింహద్వారం తీసుకోవాలని చెప్పనేసి చెప్పిండ్రు. అయితే ఈ సూత్ర ప్రకారం గనక సింహద్వారం తీసుకోవాలంటే కనీసం ఆ కొలత అనేది 33 ఫీట్ల పైన ఉండాలి. అలా ఉంటేనే ఈ సూత్ర ప్రకారం సింహద్వారం తీసుకోవడానికి వీలవుతుంది. ఇది చాలా కరెక్ట్ సూత్రం. అయితే ఇది కాక మరొక కరెక్ట్ సూత్రం ఉంది, దానికి అది 100% కరెక్టే. సో ఆ సూత్రం ఏంటి అనేది తెలియజేస్తా. అయితే అది వచ్చేసి నవపద వాస్తు సూత్ర ప్రకారం చెప్పిండ్రు. అదేంటి అనేది తెలియజేస్తా. అయితే నవపద విభాగ పద్ధతి అంటే నిర్మాణం చేసుకోబోయే స్థానాన్ని 9 సమభాగాలుగా చేసుకోవాలి. ఇది తూర్పు దిక్కు అనుకుంటే ఈ భాగం తూర్పు ఈశాన్యం అవుతుంది, ఇది వచ్చేసి తూర్పు ఆగ్నేయం అవుతుంది. అదేవిధంగా ఈ దిక్కుకు వచ్చేసరికి ఇది దక్షిణం అయితే ఇది దక్షిణ ఆగ్నేయం అవుతుంది, ఇది దక్షిణ నైరుతి అవుతుంది. అదేవిధంగా ఇది పడమర దిశ అవుతుంది, ఇది పడమర నైరుతి అవుతుంది, ఇది పడమర వాయువ్యం అవుతుంది. అదేవిధంగా ఈ దిశ వచ్చేసి ఉత్తరం అవుతుంది, ఇది వచ్చేసి ఉత్తర వాయువ్యము, ఇది వచ్చేసి ఉత్తర ఈశాన్యం. ఈ విధంగా దిశలను తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ వచ్చేసరికి ఈ విభాగంలో ప్రతి దిక్కుకు 3 గుణాలను తీసుకోవాలి: సత్వగుణము, రజోగుణము, తమో గుణము. అయితే తూర్పు ఈశాన్య స్థానం వచ్చేసి ఇది సత్వగుణ స్థానం. అదేవిధంగా మధ్య భాగము రజోగుణ స్థానం, ఇది వచ్చేసి తమోగుణ స్థానం. అదేవిధంగా దక్షిణ దిక్కుకు తీసుకుంటే దక్షిణ ఆగ్నేయం వచ్చేసి సత్వగుణ స్థానం, దక్షిణ దిక్కు వచ్చేసి రజోగుణ స్థానం. అదేవిధంగా దక్షిణ నైరుతి వచ్చేసి తమోగుణ స్థానం. అదేవిధంగా పడమర దిశను తీసుకుంటే పడమర వాయువ్యం వచ్చేసి సత్వగుణ స్థానం, అదేవిధంగా పడమర వచ్చేసి రజోగుణ స్థానం, అదేవిధంగా పడమర నైరుతి వచ్చేసి తమోగుణ స్థానం. ఉత్తర దిశను తీసుకుంటే ఉత్తర ఈశాన్యం వచ్చేసి సత్వగుణ స్థానము, ఉత్తరం వచ్చేసి రజోగుణ స్థానము, ఉత్తర వాయువ్యం వచ్చేసి తమోగుణ స్థానం. అయితే గ్రంథాలలో ఈ సూత్ర ప్రకారం ద్వార నిర్ణయం ఎట్లా చెప్పిండ్రు అంటే, గృహం యొక్క మధ్య కొలత నుండి ఏ దిశలో అయితే ద్వారం తీసుకుంటారో ఆ దిశకు సత్వగుణ స్థానం వైపు కొంత ప్రమాణం ఒక 2-3 ఇంచులు జరిపి పెట్టాలి అని చెప్పనేసి చెప్పిండ్రు. అయితే తూర్పు దిశలో ద్వారం తీసుకుంటే కొద్దిగా ఈశాన్యం వైపు జరిపి, అదేవిధంగా దక్షిణ దిక్కు ద్వారం తీసుకుంటే దక్షిణ ఆగ్నేయం వైపు కొద్ది ప్రమాణం జరిపి, లేదు పడమర దిక్కు ద్వారం తీసుకుంటే పడమర వాయువ్యం వైపు కొద్ది ప్రమాణం జరిపి, అదేవిధంగా ఉత్తరం దిక్కు కనుక ద్వారం తీసుకుంటే ఉత్తర ఈశాన్యం వైపు ఒక 2-3 అంగుళాలు జరిపి ఈ మధ్య ప్రమాణంలో ద్వారం తీసుకోవడం మంచిది అని. అంటే ఈ విధంగా తెలియజేసిండ్రు. ఎట్లా? ఈ స్థానంలో ద్వారం తీసుకోవచ్చు, ఈ స్థానంలో ద్వారం తీసుకోవచ్చు, ఈ స్థానంలో ద్వారం తీసుకోవచ్చు, ఈ స్థానంలో ద్వారం తీసుకోవచ్చు. తీసుకొని ఇక్కడ ఏం చేయాలి? సత్వగుణ స్థానం వైపు ఏ దిశకైనా సరే ఒక 2-3 అంగుళాలు జరపాలి అన్నది చెప్పినటువంటి విషయం. ఇదే కాక సత్వగుణ స్థానంలో ఆధునికంగా ద్వారాలు తీసుకోవడం అనేది చేస్తున్నారు. సత్వగుణ ప్రవేశం కూడా మంచిదే కాబట్టి ఇలా కూడా తీసుకోవచ్చు. అయితే ఈ పద్ధతిని ఏమంటారు అంటే నవపద సూత్ర విధానము అంటారు. దీన్ని ఎందుకు ఉపయోగించాలనేది శాస్త్రంలో చెప్పిండ్రు అంటే వన ప్రవేశానికి ఈ నవపద విభాగాన్ని ఉపయోగించాలి అని చెప్పనేసి చెప్పిండ్రు. వన ప్రవేశము అంటే వనము అంటే ఇల్లు అనే అర్థం కూడా ఉంది కాబట్టి దీన్ని ఇంటి ప్రవేశానికి కూడా అంటే మెయిన్ డోర్ స్థానానికి కూడా ఈ సూత్రాన్ని తీసుకోవచ్చు అనేది గమనించాలి. చిన్న నిర్మాణాలకు ఇది మంచి సూత్రమే, పెద్ద నిర్మాణాలకు అది మంచి సూత్రమే, దేనికది మంచి సూత్రమే. అక్కడ ఉన్నటువంటి వీలును బట్టి తీసుకోవడం మంచిది. అయితే సింహద్వార స్థాన నిర్ణయానికి అంటే మెయిన్ డోర్ ప్లేస్మెంట్ కి ఇంతకంటే మరొక సూత్రం ఏమీ లేదు. పెద్ద నిర్మాణం గనకైతే ఏకాశీతి సూత్ర ప్రకారము, చిన్న నిర్మాణాలు గనకైతే నవపద సూత్ర ప్రకారము తీసుకోవడం అనేది మంచిది. దేనికి అది మంచి సూత్రమే అన్నది గమనించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.